అధైర్య పడొద్దు, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాపై ఉందని బాధిత కుటుంబంలోని మహిళలకు ధైర్యం చెప్పిన సీఎం చంద్రబాబు.
మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సింది. తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సింది. తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంతా ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి మానిటర్ చేస్తున్నాను. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను.